దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాడు సాదా గాజులు డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు ఇంకా ఎందుకు ఆలస్యం విచ్చేయండి చేయండి దేవతీ వారి జ్యువెలరీ షోరూమ్ గడియార స్తంభం దగ్గర జెకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్ దర్శి ప్రొపరైటర్ దేవతి రామారావు ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మన దర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం దర్శి కుచ్చేటి రోడ్ లో పార్టీ కార్యకర్త లావునూరు శ్రీనివాసరెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బుచ్చపల్లి వెంకాయమ్మ అనంతరం దర్శి మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో ఆవుల సుబ్బారెడ్డి కీర్తిల వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది అనంతరం దర్శి పొదుల రోడ్ లోని కళ్యాణ మండపంలో తూము ఎల్లారెడ్డి కుమారుడి వెంకటరెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బుచ్చపల్లి వెంకాయమ్మ ఈ కార్యక్రమంలో వారితో పాటు సర్పంచుల సంఘం అధ్యక్షుడు కీసర రాంబోపాల్ రెడ్డి దర్శిమండల వైస్ ఎంపీ దుర్గారెడ్డి పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు